ఇంతలో హఠాత్తుగా చుట్టూ ఉన్న గుంపులో పెద్ద గందరగోళం చెలరేగింది. అందరూ భయంతో పెద్దగా అరుస్తూ చెల్లాచెదురుగా పరిగెత్తడం మొదలుపెట్టారు. అందరూ పారిపోండి, ఎవరో రౌడీలు వస్తున్నారు అంటూ పెద్దగా అరుపు వినబడడంతో ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా అరుస్తూ పరిగెత్తడం మొదలుపెట్టారు. అప్పుడు సాగర్ తల తిప్పి చూశాడు. అటువైపు నుండి తెల్ల పంచలను కట్టుకుని తెల్ల షర్ట్స్ వేసుకున్న వ్యక్తులు దాదాపు ఇరవై మంది చేతుల్లో కత్తులతో తమ వైపే వస్తూ కనిపించారు. వాళ్ళందరి ముందు ఒక పెద్ద వయసు వ్యక్తి నడుస్తూ వాళ్లను లీడ్ చేస్తూ ఉన్నాడు. అతను సత్యప్రకాష్. విజయవాడలో ప్రముఖ వ్యాపారస్తుడిగా పేరు పొందిన అతను లోకేష్ తాతయ్య. ఇక కొన్ని రోజుల క్రితం అరిటాకు హోటల్లో లోకేష్ను కత్తితో పొడిచిన సాగర్ అతన్ని రోడ్డుపై విసిరేయమని చెప్పాడు. ఆ తర్వాత అతని గురించి పట్టించుకోలేదు. కాని లోకేష్ను వెతుక్కుంటూ వచ్చిన అతని తాతయ్య తన మనుషుల ద్వారా లోకేష్ను హాస్పిటల్లో జాయిన్ చేశాడు. లోకేష్ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ వారం రోజుల పాటు ఎమర్జెన్సీ వార్డులోనే ఉండిపోయాడు. నరకమంటే ఎలా ఉంటుందో అతనికి బ్రతికి ఉండగానే తెలిసింది. ప్రస్తుతం అతను ప్రాణాలతోనే ఉన్నా కూడా జీవితాంతం మంచంలోనే పడి ఉండాల్సిన పరిస్థితుల్లో ఉన్నాడు. తన మనవడి దుస్థితిని చూసి అతని తాతయ్య సత్యప్రకాష్ ఆవేశంతో రగిలిపోయాడు. దాదాపు అరవై సంవత్సరాల వయసులో ఉన్న అతనికి తన మనవడిని బెడ్పై చూసి గుండె తరుక్కుపోయింది. తనకు జీవితాంతం అంత బాధను రుచి చూపించిన సాగర్ను ప్రాణాలతో ఉంచకూడదని ఆ క్షణమే నిర్ణయించుకున్నాడు. వెంటనే తన వాళ్ళ అందరితో కలిసి వచ్చి హైదరాబాద్ సిటీని అణువణువుగా గాలిస్తూ సాగర్ గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఈరోజు సాగర్ ఎగ్జిబిషన్ గ్రౌండ్లో ఉన్నాడన్న విషయం తెలుసుకుని తన వాళ్ళ అందరితో అక్కడికి వచ్చాడు సత్యప్రకాష్. వాళ్ళందరూ తన వైపు ఆవేశంగా రావడం చూసిన సాగర్ వెంటనే అఖిలను తన నుండి దూరం చేస్తూ, అఖిల నువ్విక్కడి నుంచి బయలుదేరు అని అంటూనే పక్కనే ఉన్న రజితను పిలిచి, రజిత త్వరగా అఖిలను తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అన్నాడు. అప్పటికే అక్కడ ఏం జరగబోతుందో అర్థం చేసుకున్న రజిత వెంటనే అఖిల చేయి పట్టుకుని, అఖిల త్వరగా రా అని అంది. కాని అఖిల అక్కడి నుండి కదలకుండా, సాగర్ వాళ్ళంతా ఎవరు అని భయంగా అడిగింది. అఖిల అవన్నీ తర్వాత చెప్తాను, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని కొంచెం సీరియస్గా చెప్పాడు సాగర్. అతని కోపం చూసి భయపడిన రజిత వెంటనే, త్వరగా రా అఖిల, నా మాట విను, ముందు మనం ఇక్కడి నుంచి బయలుదేరదాం, ఆ తర్వాత పోలీసులకు కాల్ చేద్దాం, అప్పుడు మనం సాగర్ని రక్షించొచ్చు అని చెప్పి అతి కష్టం మీద ఆమెను బయటకు లాగుతూ ఉంది. కాని అఖిల వెళ్ళడానికి ఇష్టం లేనట్లు అక్కడే నిలబడింది. మరోవైపు సాగర్ ఎదురుగా వస్తున్న మనుషుల్ని చూసి ధైర్యంగా గ్రౌండ్ మధ్యలో నిలబడి ఉన్నాడు. అప్పుడు తన వాళ్లతో సహా అక్కడికి వచ్చిన సత్యప్రకాష్, సాగర్ అంటే నువ్వే కదా అని కోపంగా అడిగాడు. నేనెవరో తెలుసుకోకుండానే నాకోసం ఇంత దూరం వచ్చావా?
ఎగతాళిగా అడిగాడు సాగర్. తెలుసుకోకుండా రాలేదు, నిన్ను వెతుక్కుంటూ వచ్చాను నీ ప్రాణాలు తీయడానికి అని ఆవేశంగా చెప్పాడు సత్యప్రకాష్. ఎవరి ప్రాణాలు ఎవరు తీస్తారో తర్వాత చూద్దాం. కానీ మనం గొడవ పడే ముందు నువ్వెవరో, నన్నెందుకు చంపాలనుకుంటున్నావో నాకు కూడా తెలిస్తే నిన్ను ఎలా డీల్ చేయాలో నేను కూడా డిసైడ్ చేసుకుంటాను. ఇంతకీ నువ్వెవరు అని తీరిగ్గా అడిగాడు సాగర్. నేనెవరో నీకు ఇంకా గుర్తురాలేదా? నిన్ను మా ఊరికి రమ్మని కూడా ఆహ్వానించాను కదా, వెటకారంగా నవ్వుతూ అన్నాడు సత్యప్రకాష్. ఆ మాటలతో అప్పటిదాకా సాగర్లో ఉన్న అనుమానం పటాపంచలైంది. అతను ఖచ్చితంగా లోకేష్ తాతయ్యే అని మొదటిసారి చూడగానే అనుకున్నాడు సాగర్. హో, నా అనుమానం నిజమే అయితే ఇప్పుడు మీరు మీ మనవడి పరిస్థితికి ప్రతీకారం తీర్చుకోవడానికి వచ్చారన్నమాట, కూల్గా అడిగాడు సాగర్. రాకుండా ఎలా ఉంటాను? చెట్టంత ఎదిగిన మనవడిని నడవడానికి కూడా లేకుండా చేసి ఈరోజు జీవచ్చంలా మంచంపై పడుకునేలా చేశావు. దానికి ప్రతీకారం తీర్చుకునే తీరాలి కదా అని అంటూనే తన వెనుక ఉన్న వ్యక్తులకు చెయ్యి ఊపి ముందుకు వెళ్ళమని సైగ చేస్తూ, ఈరోజు నాకు వాడి ప్రాణాలు కావాలి అని అన్నాడు. అతని ఆర్డర్ వినగానే అప్పటిదాకా సత్యప్రకాష్ వెనుక నుంచున్న ఇరవై మంది వ్యక్తులు తమ చేతుల్లో ఉన్న కత్తులను ఊపుతూ సాగర్ వైపు పరుగులు తీశారు. సాగర్ తన వైపు వస్తున్న వాళ్ళందర్నీ ఒక్కసారిగా తీక్షణంగా చూశాడు. వెంటనే తన చేతిని గాల్లో ఊపుతూ వాళ్ళ వైపు తన స్పిరిచువల్ పవర్ని ప్రసరించేలా చేశాడు. లాంగ్వేజీ అకాడమీలో లైబ్రరీలో చదివిన heart protecting mirror technique book ప్రభావంతో సాగర్ ఇంటర్నల్ పవర్ ఇప్పుడు చాలా ప్యూర్గా మారిపోయింది. అందుకే సాగర్ చేతుల్లో నుంచి ప్రసరిస్తున్న పవర్ కరెంటు తీగల్లా మారి ఆ వ్యక్తులను తాకగానే వాళ్ళు షాక్ కొట్టినట్లుగా నేలపై పడిపోతున్నారు. మరికొంతమంది అతని పవర్ నుండి తప్పించుకుని సాగర్ దగ్గర వరకు వచ్చేశారు. దాంతో వెంటనే గాల్లోకి ఎగిరి తన కాలితో తన చుట్టూ ఉన్న వాళ్ళందరి ముఖాలపై వరుసగా తన్ని గిర్రున తిరిగి మళ్లీ నేలపై నుంచున్నాడు. ఆ దెబ్బకి చుట్టూ ఉన్న వాళ్ళంతా నేలపై పడి నొప్పితో మూలుగుతూ పడిపోయారు. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఒక కురుక్షేత్రంలా ఉంది. సాగర్ యుద్ధవీరుడులా వాళ్ళందరిపై తన శక్తి ప్రభావం సహాయంతో విరుచుకుపడుతూ ఉన్నాడు. అతని చేతికి దొరికిన వాళ్ళందరికీ కాళ్ళు చేతులు విరిగి నొప్పితో అరవడం మినహా మరో దారి లేకుండా పోయింది. తన వైపు దూసుకువస్తున్న కత్తులను చాకచక్యంగా తప్పించుకుంటూ శత్రువులను తుదముట్టిస్తూ ఉన్నాడు సాగర్. ఇంతలో దూరం నుండి గాల్లో ఎగురుతూ అతని వైపుకు దూసుకువచ్చింది సత్యప్రకాష్ గురి చూసి విసిరిన కత్తి. తన చుట్టూ ఉన్నవాళ్లను ఎదుర్కోవడంలో మునిగిపోయిన సాగర్ ఆ కత్తిని గమనించలేదు. కాని అది చూసిన అఖిల ఒక్కసారిగా సాగర్ అని అరుస్తూ రజిత చేతిని వదిలించుకుని పరిగెత్తుకుంటూ వచ్చి సాగర్కు అడ్డుగా నిలబడింది. మరుక్షణంలోనే ఆ కత్తి అఖిల వీపులో గుచ్చుకుంది.
ప్రేమను రుచి చూసిన మరుక్షణంలోనే చావు అంచుల వరకు వెళ్ళిన అఖిల పరిస్థితి ఏమవుతుంది? అఖిలను రక్షించడానికి సాగర్ ఏం చేయబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.